మళ్ళీ జగన్మోహన్ రెడ్డి.
ఎవరు నాన్న? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని కోరుకున్నారు? ఏం చేశాడు?
అన్ని చేశాడు. ఈ కూటమి ప్రభుత్వం ఏం
ఏం చేశాడు చెప్పు నాకు, నువ్వు చెప్పు నాకు. వాడు ఏం జగన్మోహన్ రెడ్డి పలానా పని చేశాడని నువ్వు నాకు చెప్పు.
3,75,000 కోట్లు పంచాను నేను పేద ప్రజలకి.
ఎవరు? వాడి తాత సొమ్మ, వాడి తాత సొమ్మ పంచింది. ఆగో, వాడి జేబులోది 5 రూపాయలు కన్నా వాడు కన్నా అడుక్కున్నవాడికి ఇచ్చాడు వాడు. వాడి జేబులో, జగన్మోహన్ రెడ్డి జేబులో నుంచి 5 రూపాయలు బిళ్ళ తీసి అడుక్కున్నవాడికి ఎప్పుడన్నా వేసాడా 5 రూపాయలు?
నేను కొన్ని సంఘటనలు చెబుతాను, మీరు చెప్పండి నాకు. హుదూ తుఫాన్ వచ్చినప్పుడు కోటి రూపాయలు ఇచ్చాను అన్నాడు.
ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు?
మీరు వరదలు వచ్చినప్పుడు
నువ్వు చెప్పింది కరెక్టే, కోటి రూపాయలు ప్రకటించాడు. డబ్బులు ఎవరు ఇచ్చారయ్యా? నేను నోట మాట అన్నాను, 50 కోట్లు తప్ప అన్నాను, నేను ఇచ్చేగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ 6 కోట్లు ఇచ్చా అన్నాడు. ఇది ఇప్పుడు మీరు పోగినప్పుడు పంచాయతీలకు ఆల్రెడీ వెళ్ళిపోయినాయి, గ్రాంట్ డైరెక్ట్ పంచాయతీ అకౌంట్ పడ్డాయి. నువ్వు కోటి అన్నావు, పోయావు. నేను నీకు నువ్వు జనాలు పంచున్నాడు, జనాలు వీళ్ళు పంచుకున్నారు. వైసీపీ క్యాడర్ చూడు, వాళ్ళు పంచుకున్నారు. కోటిని వెళ్ళిపోయాడు, ఆ కోటి తీసుకున్నారు, వాళ్ళు పంచుకున్నారు. వీళ్ళకి ఇచ్చింది అది ప్రభుత్వానికి ఇవ్వాలి కదా. నువ్వు ప్రకటించావా నష్టపరిహారం? నువ్వు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో తుఫాన్లు వచ్చింది, పవన్ కళ్యాణ్ కూడా ప్రకటించాడు, గవర్నమెంట్ హ్యాండ్ క్యాష్ ఇచ్చాడు. మరి వీళ్ళు ఇచ్చింది అది గవర్నమెంట్కి.
గవర్నమెంట్ మీద నమ్మకం లేదు నాకు, అందుకని మేము
నీ మీద నమ్మకం లేక కింద కూర్చోబెట్టింది గవర్నమెంట్ మీద నమ్మకం లేక నువ్వు కూడా స్వామి, నీ మీద నమ్మకం లేక కింద కూర్చోబెట్టింది.
మరి ఇప్పుడు అక్కడికి వెళ్ళినా నన్ను సీఎం సీఎం అని అంటున్నారు కదా.
నేను కూడా అంటా సీఎం అని, అయితే ఉపయోగం ఉంది.